Telugu digital media network లో పొలిటికల్ కేటగిరీలో నంబర్ 1 కేవలం 72 గంటల్లో 1,50,00,000 వ్యూస్ పైగా పాపులర్ టీవీ నెట్వర్క్.
ముఖ్యంగా ఏపీ ప్రజలు చూస్తున్నారు, పవన్ కళ్యాణ్ గారు, మరో పక్క లోకేష్ గారు, మరో పక్క షర్మిల గారు. అసలు ఈ ముగ్గురు కనీసం గెలిచే అవకాశాలు ఎంతవరకు ఉన్నాయి?
ఇప్పుడు మీరు లోకేష్ వారసత్వం, చంద్రబాబు గారి వారసత్వం లోకేష్. ఆయన చంద్రబాబు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడే 2014 నుంచి 2019 వరకు ఆయన వారసత్వంగానే చెప్పకనే చెప్పిండు. తర్వాత ఇప్పుడు కూడా 2019-23 వరకు కూడా ఆయన దాదాపుగా అదే పరిస్థితులలో చేస్తున్నాడు. ఇంకొకటి ఏంటంటే ఇప్పుడు ఈ ఏది లోకేష్ కూడా ఏముంటుందంటే ఈసారి ఒకవేళ రాకపోతే తెలుగుదేశం నాయకత్వం కూడా నా చేతి నుంచి వెళ్ళిపోయే ప్రమాదం ఉన్నదని కూడా అదొక భయం ఉన్నది వాళ్ళకు. చంద్రబాబు గారికి ఉన్నది, రెండో వైపు లోకేష్ గారికి కూడా ఉన్నది. ఇది ఒక సమస్య. రెండవది ఇప్పుడు మీరు అనుకున్నట్టుగా ఇప్పుడు షర్మిల విషయం తీసుకుందాం. షర్మిల 2019లో ఎన్నికలైన తర్వాత నాకు పెద్ద ఎత్తున అధికారంలో వాటా వచ్చేది ఉండే, నాకు రాలేదు అన్నది ఆమెకు ఒక దుగ్ధ, కోపము, బాధ, ఆ కుటుంబంలో అంతర్గత వ్యవహారాలు అవన్నీ మనం దాంతో కొన్ని రోజులు ఏంటంటే అక్కడ జగన్ ముఖ్యమంత్రి అయిన తర్వాత చాలా టైట్ చేసింది కాబట్టి అక్కడ వెలుసుబాటు లేదు కాబట్టి తెలంగాణ రాష్ట్రానికి వచ్చి వైసీపీ పెట్టడం జరిగింది.
ఇవన్నీ ఉన్నాయి.
వైసీపీ పెట్టి ఒక 2 ఏళ్ళు 3 ఏళ్ళు పాపం ఇప్పుడు ఇక్కడ చెప్తారు ఆమె దగ్గర ఉన్న పైసలన్నీ కూడా ఖర్చు అయిపోయినాయి, ఇక్కడ అంతా తిరిగింది. తిరిగిన తర్వాత కూడా ఇక్కడ ఏమీ ఆఖరి కాంగ్రెస్ పార్టీలో కలిసింది. కాంగ్రెస్ పార్టీ కూడా పెద్దగా ఇక్కడ ఏమీ ఇవ్వలేదు. పోయి తీసుకుపోయి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి మళ్ళీ పంపించింది. ఇక్కడ 2-3 ఏళ్ళు తిరిగినా ఇక్కడేం ఆర్థికంగా కానీ రాజకీయంగా కానీ మిగతా ఆమెకే ప్రతిఫలం రాలేదు. ఇప్పుడు ఆమెను ఒక బాణం లెక్క వాడుతున్నారు జగన్ మీద కాంగ్రెస్ కానీ మిగతా పార్టీలు కానీ వాడుతున్నారు. కానీ ఒకటేంటంటే ఇప్పుడు వైఎస్ఆర్ వారసత్వం అనేది 2019లో జగన్ ముఖ్యమంత్రి అయ్యిండు. ఆ వైసీపీ కానీ వైఎస్ఆర్ వారసత్వం అనేది దాదాపుగా జగన్కే వెళ్ళిపోయింది. ఇప్పుడు నేను మళ్ళీ కొత్తగా నేను వైఎస్ఆర్ వారసురాలని, వైఎస్ఆర్ బిడ్డను అని క్లెయిమ్ చేస్తే పెద్దగా జనాలలో అది పెద్దగా అంత లోతుగా పోయే అవకాశం లేదు. ఎందుకు లేదంటే చాలామందిలో ఏమున్నదంటే ఈమె ఇప్పుడు కాంగ్రెస్ అంటే అక్కడ ఒక ఇప్పటికి కూడా నేను మళ్ళీ చెప్తాను, ఇంతకుముందు చెప్పినట్టుగా ఇప్పటి వరకు కూడా ఆంధ్రప్రదేశ్లో లేదా ఆంధ్ర ప్రజలలో, సరే తెలుగు ప్రజలు అంటే తెలంగాణ ఆంధ్ర ఉంటారు కానీ నేను ఆంధ్ర ప్రజలు ఎందుకు అంటున్నానంటే ఈ రాష్ట్రం విడగొట్టిందే కాంగ్రెస్ అన్న బలమైన అభిప్రాయం, కోపం ఇప్పటివరకు కూడా ఆంధ్ర వాళ్ళలో పోలేదు.
పోలేదు, ఉంది.
ఇప్పుడు కాబట్టి పెద్దగా అక్కడ కాంగ్రెస్ని ఏదో క్షమిస్తారు, వైసీపీ అది మన వైఎస్ఆర్ వారసురాలుగా షర్మిల వచ్చినంత మాత్రాన ఏదో నెత్తికెక్కించుకొని కూర్చుని పెట్టుకుంటారు, తక్కువ చేసుకుంటారు, అది ఏం లేదు, అది అసలే ఉండదు.
ఆదరించే పరిస్థితి కూడా లేదు.
ఎందుకు ఉండదంటే ఇప్పటి వరకు కూడా అది మర్చిపోలేవు వాళ్ళు.
షర్మిల గారి వ్యాఖ్యలు మనం ఇప్పుడు చూసినట్లయితే కడపను ఎంపీగా పోటీ చేస్తున్నారు. చాలా మనం చూడొచ్చు, క్యాచీగా మాట్లాడుతున్నారు అనొచ్చు. బాబాయిని చంపిన వారికి ఓటేస్తారా, బాబాయి న్యాయం కోసం నిలబడ్డ వాళ్ళకి ఓటేస్తారంటూ సూటిగానే ప్రశ్నిస్తున్నారు షర్మిల గారు కావచ్చు, సునీత గారు కావచ్చు. మరి ఇలాంటి వ్యాఖ్యలకి కడప జిల్లా వాసులు ఏమైనా సానుకూలంగా ఉంటారా?
ఇప్పుడు స్వర్ణ, ఇప్పుడు మేడం స్వర్ణ నేను ఇప్పుడు చెప్తా. ఇప్పుడు ఇక్కడ మా దగ్గర మొన్న 2023లో కొల్లాపూర్లో ఒక ఎలక్షన్ జరిగింది. అక్కడ ఆమె పేరు బర్రెలక్క అని మీరు అందరు విన్నారు. మీ పాపులర్ టీవీ కూడా పెద్ద ఎత్తున ఆమెను ఇంటర్వ్యూ చేసింది. చాలా పెద్ద ఎత్తున అది కూడా ఆ ఇంటర్వ్యూ కూడా పెద్ద సక్సెస్ అయింది, విజయవంతమైంది. బర్రెలక్కకు జేడి లక్ష్మీనారాయణ గారు సపోర్ట్ చేసిన, ఆయన వచ్చి కూడా ప్రత్యేకంగా వచ్చి నేను సపోర్ట్ చేస్తాను కూడా చెప్పడం జరిగింది. చాలామంది కూడా ఏది మేధావులు, మీడియా వాళ్ళు కూడా పోయి చెప్పడం, కానీ ఆమెకు పెద్ద డిపాజిట్ కూడా రాలేదు. క్యాచీ స్లోగన్స్, మీడియా పాపులారిటీ ఇవన్నీ కూడా వేరే. ఇవి ఉన్నంత మాత్రాన ఎలక్షన్లో గెలవరు. ఎలక్షన్లో గెలవడంలో ప్రజలు ఏం కోరుకుంటున్నారు, ప్రజలకు ఏ ఏ నాయకుడు ఏ ఏ పార్టీ ఏమి ఇస్తుంది దాని మీద ఉంటుంది. కాబట్టి ఇప్పుడు ఈ ఆమె గెలవనంటే ఏంది, వైఎస్ఆర్ లెగసీ అంటే వైఎస్ఆర్ యొక్క మొత్తం అదంతా కూడా షర్మిల గారి వైపు పోవాలి. అట్లా పోయే అవకాశం లేదు, ఎందుకంటే జగన్ ఉన్నాడు కాబట్టి అక్కడ సాధ్యం కాదు. కాబట్టి పోటీ చేస్తే ఇప్పుడు దీన్ని ఏమంటే ఎట్లా మనం ఎట్లా చూడాలంటే ఒక న్యూసెన్స్ వాల్యూ అంటే ఒక ఏదో ఒక చికాకు పెట్టడం, ఏదో ఈ కొంత వాడు. ఇప్పుడు మనం ఎట్లా చూడాలంటే షర్మిల గారికి వ్యక్తిగతంగా ఏం ప్రయోజనం ఉండదు. కాకపోతే కొంత జగన్ను నష్టపరచడానికి ఆమె కొంత పనికి రావచ్చు. ఇక్కడ రకరకాలుగా మాట్లాడడం, చీల్చడం, వేరే దగ్గర కూడా నష్టం చేయడం, అంటే జగన్ యొక్క ఆయన ముఖ్యమంత్రి కానీ నాయకునిగా ఆయన ఇమేజ్ ప్రతిష్టను కొంత భంగం కలిగేటట్టు చేయడానికి కొంత పని చేయొచ్చు.
అంటే ఓట్లు చేల్చడంలో
కానీ అవన్నీ కూడా ఇప్పుడు ఏం పనికి వచ్చేటట్లేవు. ఎందుకంటే సమాజం బాగా పోలరైజ్ అవుతుంది. ఎవరి ఇష్టాలు తర్వాత ప్రయోజనాలు వాళ్ళకి ముఖ్యమవుతున్నాయి కాబట్టి వీళ్ళ మధ్యన వచ్చి మాట్లాడేంత మాత్రాన పెద్దగా ఏమో అది మార్పు పెద్దగా ఏం జరగదు. ఉంటుంది. కాకపోతే మీడియాలో కొంత దాని ప్రచారం జరుగుతుంది, కొంత మేరకు జరుగుతుంటుంది.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మంచి లీడ్ చేయడానికి సిద్ధంగా ఉన్నప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు 16 నెలలు జైల్లో ఉండాల్సి వచ్చింది. ఆ టైంలో షర్మిల గారే పార్టీ బాధ్యతలు భుజాన వేసుకొని అన్న ఆపేసిన పాదయాత్రను ఈమె స్టార్ట్ చేసి మరలా సో ప్రజల్లోకి వెళ్ళి ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి స్థానంలో ఉన్నారు అని అంటే షర్మిల గారి కష్టాన్ని కూడా చూడొచ్చు. అలాంటి ఆమెకు ఒక పదవి ఇవ్వలేదు, సముచిత స్థానం కల్పించలేదు కాబట్టి ప్రజలు దీన్ని కూడా గుర్తు చేసుకుంటారేమో. విజయమ్మ గారు కూడా షర్మిల గారి వైపు ఉన్నట్టే మనం చూస్తూ ఉన్నాం.
ఇప్పుడు ఒకటి అప్పుడు ముగ్గురు కూడా పనిచేసారు. ఈయన జగన్ గారు జైలు ఉన్నప్పుడు ఆమె విజయమ్మ గారు, షర్మిల గారు ఇద్దరు కూడా పనిచేశారు. మీరు చెప్పిన దానికి కొంత వాస్తవం ఉన్నది. అయితే అంతర్గతంగా నాకు తెలిసిన సమాచారం చాలామంది వైసీపీలో ఉన్న వాళ్ళు చెప్పింది, నేను కూడా మీరు అడిగినట్టు అడిగాను, ఏదో కొంతనైనా అధికారం ఇవ్వచ్చు కదా, పాపం ఆమె కూడా తిరిగింది కదా అంటే వాళ్ళు చెప్పింది ఏంటంటే ఇలా రెండు అంశాలు ఉన్నాయి. జగన్ గారు ఎందుకు పరిగణించలేదు, జగన్ గారు జైలు ఉన్నప్పుడే ఈమె తిరుగుతాను ప్రజల్లో తిరుగుతా అంటే వద్దన్నట్టు, వద్దు ఏమొద్దు నేను బయటకు వస్తా వచ్చినాక తిరుగుతా అవసరం లేదు. ఆయన కూడా ఆమె తిరిగింది, సరే వాళ్ళ కుటుంబ వ్యవహారం. రెండోది ఏంటంటే కుటుంబ పరిపాలన, నేను షర్మిల గారిని మళ్ళీ ఒక పవర్ సెంటర్గా కుటుంబ పరిపాలన చేస్తే ప్రజలు ఒప్పుకోరు, నేను కుటుంబ పరిపాలనకు నేను అవకాశం ఇవ్వ అని ఆయన గట్టిగా నిర్ణయించుకున్నానని చెప్తారు వైసీపీలో ఉన్న వాళ్ళ దగ్గర ఉన్న వాళ్ళు. నాకు కూడా చాలామంది ఫ్రెండ్స్. ఎందుకు ఇట్లా జరుగుతున్నదంటే మేము మళ్ళీ రెండో పవర్ సెంటర్ వద్దు, దాంతో నష్టాలు ఎక్కువ ఉంటాయి అన్నదే ఆయన నిర్ణయం తీసుకున్నాడు కాబట్టి ఇవ్వలేదు అని. కాకపోతే ఆస్తులు గీస్తులు లేదో పంచుకొని మీరు తీసుకోని అని చెప్పిండట, అంత అయిపోయింది. కానీ పవర్లో మాత్రం మేము షేర్ ఇవ్వమని చెప్పి ఇప్పుడు అది నాకు కొంత కరెక్ట్ అనిపిస్తుంది. ఎందుకంటే ఇప్పుడు మా తెలంగాణ రాష్ట్రం యొక్క ఉదాహరణ చూసుకుంటే కేసీఆర్ గారు మొత్తం కుటుంబ పాలన చేసిండు. కుటుంబ పాలన చేసి ఇవాళ కేసీఆర్ ఓడిపోయి ఇవాళ బజార్లో పడ్డాడంటే కారణం కుటుంబ పాలనే. కుటుంబంలో ఒక దిక్కు కూతురు, ఒక దిక్కు కొడుకు, ఒక దిక్కు అల్లుడు చేసిన పనులే తెలంగాణ ప్రజలకు
ఈరోజు బీఆర్ఎస్ని ఈ పరిస్థితికి తీసుకొచ్చాయి.
విరక్తి పుట్టి. కాబట్టి ఇప్పుడు ఆ విధంగా చూస్తే జగన్ కొంత తెలివిగా చేసిన పని అనుకుంటాను. ఎందుకంటే ఆయన కనీసం జగన్ పేరు, జగన్ నియంతగా ఉన్నాడు, లేకపోతే చాలా పట్టిన పట్టే ఉంటుంది, ఏమని మాట విన్నాడు అని అట్లా మొండి అని ఆ పేర్లు వచ్చినాయి. కానీ కుటుంబ పాలన ఎక్కడ రాదు. ఆయన ఎవరిని కూడా కుటుంబం కానీ మన బంధువులను కానీ ఎంకరేజ్ చేసి ఒక కుటుంబ పాలన ఇప్పుడు మన కేసీఆర్ గారు చేసినట్టుగా చేయలేరు. తర్వాత అక్కడికి ఇక్కడికి ఇంకొకటి ఏంటంటే ఇక్కడ ఆఖరికి ఇప్పుడు మన ఫోన్ ట్యాపింగ్ తర్వాత ఒక కులాన్ని కూడా ఈయన కేసీఆర్ గారు ఎంకరేజ్ చేసినా బలంగా బయటకు వచ్చింది. కానీ జగన్ కొంత తెలివిగానే వ్యవహరించిన, అక్కడ రెడ్లను పెద్దగా పైకి గుంజి రెడ్ల పరిపాలన చేయలేదు, చేయకుండా కింది వర్గాలను ఎక్కువ తీసుకున్నాడు. మంత్రులను కానీ ఎమ్మెల్యేలను కానీ ఎంపీలు కానీ సీట్లు ఇవ్వడం కానీ సోషల్ ఇంజనీరింగ్ బాగా చేయగలిగింది. కాబట్టి ఇవాళ ఇంత మహా అంటే ఈ నా మూడు పార్టీలు ఒకటై బలమైన నాయకులు, పెట్టుబడిదారు వర్గాలు, డబ్బులు ఉన్నోళ్ళు ఒకవైపు పెద్ద ఎత్తున ఉన్నప్పటికీ కూడా ఇవాళ నా ఉద్దేశంలో జగన్ ఈ మాత్రం తట్టుకున్నాడంటే కొంత ఈ 5 సంవత్సరాల పాలనలో పెద్దగా అంటే కుటుంబాన్ని అంటే కుటుంబ పాలన లేదా కులానికి పెద్దపీట వేయడం అటువంటి ఏం చేయకుండా అందరినీ కొంత సమతౌల్యం, సమతూకం కొన్ని అన్ని కులాల మధ్య పాటించండి. కాబట్టి వాళ్ళు చాలా మటుకు బీసీలలో కూడా ఒకప్పుడు బీసీలు తెలుగుదేశానికి పెట్టని కోట, అటువంటిది ఇప్పుడు బీసీలలో కూడా చీలికలు వచ్చినాయి. బీసీలలో కూడా కొన్ని కులాలు ఇప్పుడు వైసీపీ వైపుకు రావడం జరిగింది. కాబట్టి కొంత ఈ సోషల్ ఇంజనీరింగ్ అనేది కొంత ఎఫెక్ట్గా చేయగలిగింది అన్నది చాలామంది అక్కడ మేధావులు చెప్తుంటారు.